నొప్పి మాయం, సర్జరీ దూరం, ఆపరేషన్ లేకుండా మోకాళ్ల నొప్పులకు ఆధునిక చికిత్స, ప్రాణ pain clinic.
How's life and how is your journey as a fielding coach? చెప్పండి.
జర్నీ అంటే as of now this I'm absolutely thrilled to be where I'm today. దానికి డెఫినెట్లీ హ్యాపీగా ఉంది. బట్ ఫీల్డింగ్ అనేది it's great that we're talking about fielding. ఎందుకు అంటే అంతకుముందు అంత ప్రామినెంట్ లేకపోతుంది. So now it has picked up and people are especially last World Cup, ఈ వరల్డ్ కప్ మీ ఇద్దరు ఇప్పుడు సూర్యకుమార్ క్యాచ్ తీసుకున్నా కానీ లాస్ట్లో ఇప్పుడు వన్ డే వరల్డ్ కప్లో అయినా కానీ there are lot of catches which మనకు మ్యాచ్ చాలా ఇంపాక్ట్ అయింది. అది లిటరలీ సూర్య క్యాచ్ అయితే మనకు వరల్డ్ కప్ వచ్చినంతనే అండి.
అవును, న్యాచురలీ. సో మీ జర్నీలో మీరు అసలు ఫీల్డింగ్ కోచ్ వరకు వస్తుంది మీ క్రికెటింగ్ జర్నీ అని మీరు ఎప్పుడైనా భావించారా? How did it start for you actually?
Actually స్టార్టింగ్లో నేను నార్మల్గా యాజ్ అ ప్లేయర్ ఉన్నప్పుడు కూడా I used to love fielding. నార్మల్గా ఫీల్డింగ్ అంటే ఇష్టం ఉంది. ఎందుకు అంటే ఒక రీజన్ ఉందండి. ఇప్పుడు కొన్నిసార్లు ఏమవుతుందంటే మనం బ్యాటింగ్ బౌలింగ్ చేస్తాం, ఆ రోజు మనకు కాకపోవచ్చు, we may get out early for various, మన తప్పు ఉండొచ్చు, డెసిషన్ మేకింగ్ ఓ మంచి బాల్ పడవచ్చు, ఎంపైర్ తప్పు డెసిషన్ కావచ్చు, whatever could be reason. Bowler as a bowler కూడా మనకు మంచి రోజు ఉండొచ్చు, చెడు రోజు ఉండొచ్చు. కానీ మన 80% ఆఫ్ the time మనం ఫీల్డింగ్ చేస్తాం. సపోజ్ ఇప్పుడు వన్ డే మ్యాచ్ ఉంది, ఒక బౌలర్ 10 ఓవర్సే వేస్తారు, కానీ 40 ఓవర్స్ ఫీల్డింగ్ చేయాల్సి వస్తుంది.
అవును.
So most of the time we do on ground on fielding. దాన్ని ఏంటంటే మనము we do it as if it's a part అనుకుంటాం, కానీ దాంట్లో ఎంజాయ్ చేస్తే we can make a huge impact. Suppose ఒక బౌలర్ ఉన్నాడనుకోండి, ఫస్ట్ ఒక మంచి ఓవర్ పడలేకపోయినా 2-3 ఓవర్స్లో ఒక బ్రహ్మాండమైన స్టాప్ చేసో ఎక్సలెంట్ క్యాచ్ తీసుకున్నాం అనుకో, sometimes that confidence also reflects back in the same match in an next spell.
అవును. So that is how it's come this far. అంటే ఫీల్డింగ్ కోచ్ అనే ఫీల్డింగ్కి మీరు వచ్చాక ఎస్పెషలీ ఒక ఆరా వచ్చింది, ఒక నెరేటివ్ మారిపోతుందని రివ్యూస్ వచ్చాయి మీ గురించి.
సో యాక్చువల్లీ చెప్పాలంటే నాకంటే ముందు ఎప్పుడైతే విరాట్ కోహ్లీ క్యాప్టెన్షిప్ మన హైదరాబాద్ ఆర్ శ్రీధరే ఉన్నప్పుడు బేసిక్ ఏంటంటే ఈ ఫీల్డింగ్ మంచి ఫీల్డర్ కావడానికి మంచి అథ్లెట్ ఉండడం కూడా చాలా ఇంపార్టెంట్. సో అప్పుడు మధ్యలో కొంచెం రవిశాస్త్రి విరాట్ కోహ్లీ కలిపి ఫిట్నెస్ కల్చర్ అనేది తీసుకొచ్చారు కొంచెం. దానివల్ల ఏమైందంటే we got lot more ఆ ఫిట్నెస్ మీద అవేర్నెస్ పెరిగింది చాలా.
రైట్.
దానివల్ల ఏంటంటే more players were more fitter. అప్పుడు కొంచెం ఒక స్టాండర్డ్ తీసుకొచ్చింది. నేను ఎప్పటి నుంచి అయితే జాయిన్ అయినో అక్కడి నుంచి నా బాధ్యత ఏంటంటే మనకు ఆ ఫిట్నెస్ వచ్చింది, కల్చర్ ఫిట్నెస్ ఉంది. ఒకటి రెండు ఫీల్డర్ కాకుండా యాజ్ అ గ్రూప్గా, యాజ్ అ టీమ్గా మనం ఇండియన్ టీమ్ని బెస్ట్ ఫీల్డింగ్ యూనిట్గా తీసుకురావాలన్నదే ఆ ప్రయత్నం చేస్తాం.
మొన్నటి వరల్డ్ కప్ గెలిచిన తర్వాత what was your response and reaction obviously?
Actually చెప్పాలంటే స్టార్టింగ్లో వర్డ్సే లేకుండా it was so such wonderful thing. ఎందుకంటే especially after one day World Cup మేము చాలా క్లోజ్ వచ్చి we did everything right.
And then మినిట్లో.
Literally ticked every box. ఆ ఒక్కరోజు మనది కాలేకపోయింది. కానీ ఈ దీంట్లో వన్ టీ20 వరల్డ్ కప్లో బ్రహ్మాండం. ఎస్పెషల్లీ ఆ కప్పు లేపినప్పుడు ఆ థ్రిల్, ఆ సాటిస్ఫాక్షన్ అని అనుకునేది చూడండి. It's very అప్పుడు ఏంటంటే it is a resemblance of the hard work we put in, not only this tournament, from One Day World Cup by everyone.
So Dilip గారు, for lay people, of course everybody knows cricket ఎంతో అంతో మన దేశంలో, but just for people to understand, what exactly do you do? ఎలా, how do you coach అండి? ఫీల్డింగ్ కోచ్ అంటే మీ పర్పస్ ఏమిటి? మీ మెథడ్స్ ఏమిటి?
మెథడ్స్ ఏమండి? సో జనరల్గా ఫీల్డింగ్ కోచ్ ఎలా ఉంటుందంటే, దీంట్లో స్పెసిఫిక్గా నేను actually level 3 coach. That means I'm a complete coach. దాంట్లో specialization I took as a fielding.
Fielding.
దాంట్లో ఏంటంటే ఫీల్డింగ్ ఎలాంటిదంటే, ఇప్పుడు జనరల్గా మనం చూసుకుంటే people used to get selected ఒక బ్యాటింగ్, బౌలింగ్ పర్ఫార్మెన్స్ మీద ఉండే. కానీ టీంలోకి వచ్చినాక 15లో when two players have same వాళ్ళ స్కిల్స్ గేమ్స్ ఎవరు ఉంటే ఏం ఎడిషన్ వస్తుందో అప్పుడు ఫీల్డింగ్ వస్తుండే జనరల్గా. And it is still the same. It is basically fielding, batting, bowling తర్వాత ఫీల్డింగ్ వచ్చింది.
ఫీల్డింగ్, అవును, correct.
My whole idea is to get like a cousin, field batting బౌలింగ్కి cousin తీసుకురావాలి అంత దగ్గర, అదే లెవెల్లో పార్ తీసుకురావాలి.
అదే లెవెల్లో ఆన్ పార్.
But it really up the skills. నా మెథడ్స్ ఏముంటాయి అంటే, I divide into mindset wise plus skill wise. Skill wise ఏంటిదంటే, ఇప్పుడు ఒక ప్లేయర్కి ఒక గ్రౌండ్కి వెళ్తాం, ఆ గ్రౌండ్లో ఏం కండిషన్స్ ఉన్నాయి, విండ్ ఎలా ఉంది, ఇవన్నీ కన్సిడర్ చేసుకొని ఏ ప్లేయర్ ఎక్కడ పెట్టాలి, వాళ్ళకి ఆ స్పెసిఫిక్ క్యాచెస్ ఇవ్వాలి, బౌండరీ వాళ్ళకు బౌండరీ క్యాచెస్ ఇచ్చి, కింద వాళ్ళకి ఏం అవసరం, ఇప్పుడు దగ్గర ఉన్న వాళ్ళకు రిఫ్లెక్స్, రియాక్షన్స్, ప్లస్ బౌండరీ వాళ్ళకు అవేర్నెస్, అంత దూరం కొట్టినప్పుడు ఆ డెప్త్ పర్సెప్షన్ కలుసుకోవడానికి, ఇవి మనం స్కిల్ వైజ్ చేస్తాం. యాజ్ అ టీమ్గా సపోజ్ మనం డైరెక్ట్ హిట్స్ ఎక్కువ చేయాలి యాజ్ అ టీమ్, దాని మీద ఎక్కువ ఫోకస్ చేస్తాం. అటాకింగ్ ఫీల్డింగ్ చేయాలనుకుంటాం. సో దానికి ఏం చేస్తాం? మార్కర్స్ పెట్టి కొంచెం అటాకింగ్ చేపిస్తాం. ఇది స్కిల్ వైజ్గా టీమ్గా, ఇండివిజువల్గా మేము చేస్తాం. యాజ్ అ మైండ్ సెట్ ఎట్లుంటుందంటే, మోస్ట్ ఆఫ్ the time మన మైండ్ సెట్ ఏంటంటే, నేను ఎలా వాళ్ళకి ఎంకరేజ్ చేస్తుంటాను అంటే, you don't worry about dropping a catch, you go for it. ఒకవేళ మిస్టేక్స్ అనేది కామన్.
అవును.
ఆ మైండ్ సెట్ ఏంటంటే ఎప్పుడైనా 50-50 ఉంటుంది, కొంచెం ముందడ పడేది, వెనకాల పోవాలా ముందర పోవాలా డెసిషన్లో. I always encourage people to go for it. If you drop a catch, no problem, world will blame, but I will take it.
అవును.
కానీ ఆ మైండ్ సెట్ షిఫ్ట్ అనేది, ఆ చేంజ్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. That వెళ్ళాలి, నో ప్రాబ్లం. అండ్ ఈ 3 ఇయర్స్లో నేను thanks to Rahul Dravid and Rohit Sharma throughout this 3 years ఏంటంటే నాకు బ్యాక్ చేశారు. I never question anyone why you drop a catch.
ఒక క్యాచ్ డ్రాప్ అయితే అది నా బాధ్యత, ఎందుకు డ్రాప్ చేస్తాడు, అది నేను తీసుకొని తర్వాత ప్రాక్టీస్ చేయాలి. ఎఫర్ట్ లేదనుకోండి, అప్పుడు నా ఎఫర్ట్ మీద ప్రెస్ చేస్తుండే. అండ్ ఇంకోటి మైండ్ సెట్ కూడా ఏంటంటే కొన్నిసార్లు అటాక్ చేయాలి, we're not no far away from other teams. ఆ షిఫ్ట్ ఆఫ్ మైండ్ సెట్ చాలా ఇంపార్టెంట్.
ఆబ్వియస్లీ. సో మొన్న మీరు ఫస్ట్ హ్యాండ్ చూసుంటారు కాబట్టి టీ20 వరల్డ్ కప్ గెలిచిన తర్వాత బిహైండ్ the screens ఏం జరిగాయి?
బిహైండ్ the screens అంటే మీరు చూసారు యాక్చువల్లీ ఆ బిహైండ్ the scene celebration చూసారు. దాని తర్వాత ఎవ్రీబడి సైలెంట్, ఎందుకంటే రా ఎమోషన్స్ ఉండే. మీరు చూసారు, రోహిత్ శర్మ కింద పడిపోయాడు, విరాట్ కోహ్లీ ఎగిరారు, రాహుల్ ద్రవిడ్ ఫస్ట్ టైం ఎప్పుడైతే అందరు అనుకుంటాం రాహుల్ సార్ చాలా కామ్ ఉండ, అతను కూడా ఫుల్ ఎమోషన్తో ఉండే. సో ఒక ప్లేయర్ అని కాదు, సపోర్ట్ స్టాఫ్ దగ్గర నుంచి, ఎందుకంటే ఇది ఎన్నో 14 ఇయర్స్ తర్వాత మనకు వచ్చింది, ఎంతో కష్టపడి వచ్చింది కాబట్టి when you work so hard ఆ విన్ అనేది సో థ్రిల్లింగ్. అండ్ ఎస్పెషల్లీ ఆ మ్యాచ్ చూసుకుంటే సౌత్ ఆఫ్రికా, we just వాళ్ళ వాళ్ళ నోట్లో నుంచి మనం తీసుకున్నట్టుంది అది విన్. ఎట్లా అంటే it was 30 ball 30 runs, it was more of their game where we holded our nerves far more better than them అనుకోవచ్చు.
So it was actually obviously అంటే we saw all the moments, we saw the processions, the rallies. అసలు ఒక వారం 10 రోజుల పాటు దేశం అంతా కూడా ఊగిపోయింది ఇలాగా జోష్ తోటి.
అది యాక్చువల్లీ ఏంటంటే చాలా అక్కడ దాని తర్వాత నేను చూసాను కదా వీడియోస్, హైదరాబాదే కాదు మొత్తం ఇండియాలో. ఇన్ఫ్యాక్ట్ యాక్చువల్లీ మేము బాంబేలో ఆ ఓపెన్ టాప్ బస్లో మేము చూసింది it was life time experience అనుకోవాలి. ఎందుకంటే throughout that Marine Drive ఎక్కడ చూసినా మనుషులే, ఎక్కడ చూసినా మనుషులే. And the way they welcome, not only అప్పుడు మేము అక్కడ ఉన్నాం కాబట్టి ఆ సిచ్యువేషన్ చూసాం, కానీ whole India everywhere were so happy and celebrating as if it was their win.
అదే మోతాదులో ఏదైనా కొంచెం చిన్నది అటు ఇటు అయినా కూడా ఆ ప్రెషర్ స్పోర్ట్స్ క్రికెట్ టీంపై ఉంటుంది కదండి చాలా.
ప్రెషర్ అంటే
ఆర్ 23లో వర్ పీపుల్ ఈజీ? అంటే 23లో గెలవనప్పుడు ఆ విధమైన యాక్సెప్టెన్స్ ఉండిందా, మనం ట్రై చేసాం బట్ కుదరలేదని?
సో కొన్నిసార్లు ఏముంటుందండి, ఒక పెద్ద జర్నీ ఉంటుంది ప్లేయర్లో, దాంట్లో ఓటమి గెలవడం అనేది పార్ట్ అండ్ పార్సల్ అయిపోతుంది.
అవును.
ఎస్, ఆ మూమెంట్లో రియాక్షన్స్ ఉంటాయి, that are immediate reactions. కాకపోతే ఏంటంటే ఓవర్ ఎ పీరియడ్ ప్రతి ఒక్క ప్లేయర్ అర్థం చేసుకుంటారు. క్రెడిట్ టు ఆల్ ప్లేయర్స్ ఆ లెవెల్లో ఏంటంటే వాళ్ళ ఎమోషన్స్ని వాళ్ళు చాలా కంట్రోల్ చేసుకుంటారు. మీకు కొన్నిసార్లు ఆ మూమెంట్లో కనిపిస్తుంది ఇమీడియట్ రియాక్షన్ తప్ప, everybody understands win or loses are part and parcel of life.
Of life.
ఇప్పుడు మేము వన్ డే వరల్డ్ కప్ ఆ ఎమోషన్స్ అయిపోయింది. అయిపోయినాక మేము ఒకసారి ఆలోచిస్తే ఏమన్నా ఇంకా మంచిగా చేయొచ్చు అంటే అసలు చూస్తే అన్ని మంచిగా చేసాం, అన్ని బాక్సెస్ టిక్ చేసాం. జస్ట్ that ఆ రోజు that was our off day and Australia played better than us. So ఒక స్పోర్ట్ ఆడినప్పుడు ఒకళ్ళు గెలవాలి, ఒకళ్ళు ఓడిపోవాలి అనేది that is sportsman spirit, we have to take it.
Me bonding ఎలా ఉంది దిలీప్ గారు రోహిత్ శర్మ తోటి, లేకపోతే విరాట్ కోహ్లీ గారితో, and all the fine cricketers of India అందరితోటి? What is your bonding and at what level do you actually discuss cricket and life?
నా ఉద్దేశంలో బాండింగ్ అనేది అన్నిటికంటే చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే when you are right up there, especially players, they are all successful already there. దేన్ని వాళ్ళకు ఏమన్నా చెప్పి వాళ్ళు దాన్ని అప్లై చేయాలంటే ఫస్ట్ నేను ట్రస్ట్ చేయాలి, వాళ్ళ గేమ్ అర్థం చేసుకోవాలి. So what they are looking at, అది నేను అర్థం చేసుకోవాలి.
అవును.
నాకు కొంచెం చిన్న అడ్వాంటేజ్ ఎందుకు అయింది అంటే, I been working at NCA సెటప్లో 2008 నుంచి నేను 2019 వరకు పనిచేసాను. సో ఈ గిల్స్ అయినా, జైస్వాల్స్ అయినా, రిషబ్ పంట్స్ అయినా, సంజు శాంసన్ అయినా, వీళ్ళందరూ ఎప్పుడో ఒకప్పుడు చిన్నప్పుడు నా క్యాంప్లో చేసిన వాళ్ళే. సో ఆ అక్వెంటెన్స్ ఉంది. కానీ ఆ అక్వెంటెన్స్ ఉన్నా పర్వాలేదు, కానీ people grow and people get matured over a period.
అదే కదా.
వాళ్ళని అర్థం చేసుకుని, so my first 6 months when I join the team, I spend whole time in understanding first is how they are as a human beings, how they like the feedback. ఒక్కొక్కరు ఒక్కొక్క తీరులో ఫీడ్బ్యాక్ తీసుకుంటారు. సో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే, నేను ఆలోచించింది అదొక్కసారి అర్థమైంది అనుకోండి, trusting the players, players trust చేసి, as long as when once the players trust that we're in the same page, then నా కమ్యూనికేషన్ ఈజీ అవుతుంది. అక్కడ నేను నేర్చుకుంది ఏంటి అంటే, it's very very important to get your timing right when you want to say something. ఈ ఎక్స్పీరియన్స్తో మనం జల్దీ అబ్జర్వ్ చేసేస్తాం ఏదైనా మిస్టేక్ ఉన్నా ఏమున్నా. కానీ వాళ్ళు ఏ టైంలో ఉన్నారు, ఏ సిచ్యువేషన్లో ఉన్నారు అనేది మనకు చాలా ఇంపార్టెంట్.
చాలా సెన్సిటివ్గా మెంటర్ చేయాలి వాళ్ళని, అంతే కదా?
100%. ఎందుకంటే వాళ్ళ మైండ్ సెట్ అర్థం చేసుకోవాలి. Whole world is expecting, every time a player goes on the field, you expect to score 100 or five wickets. When the day doesn't happen, whole world jumps on them. So as a support staff, as a coach, మేము మా జాబ్ ఏంటిదంటే వాళ్ళని అర్థం చేసుకోవాలి, వాళ్ళ ఎమోషన్స్, వాళ్ళు ఏ సిచ్యువేషన్లో ఉన్నారు. So end of the day మనం చెప్పింది చెప్పకుండా కాకుండా, మనం చెప్పింది వాళ్ళకు అర్థం కావాలంటే we have to wait for the right time to tell.
Are there disagreements అవుతాయండి మామూలుగా ప్లేయర్స్కి కోచెస్కి మధ్య? అంటే మీరు ఇలా ఒకటి చెప్పి, మీరు కాకపోతే ఎవరైనా ఎనీ కోచ్, బట్ ఆ టైంలో వాళ్ళు అది పికప్ చేయలేకో they disagree అని చెప్పు, అలాంటివి అవుతుంటాయా? You have to negotiate your way through కదా?
I don't believe in disagreement or agreement. Basically అనుకోవాలంటే హెల్దీ డిస్కషన్స్ అనుకోవాలి.
రైట్ రైట్ రైట్
హెల్దీ డిస్కషన్ అయినప్పుడు అది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఒక టీమ్ ఎన్వైరన్మెంట్లో హెల్దీ డిస్కషన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. నా మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే, నేను అర్థం చేసుకొని చెప్పినాక నేనేం చేస్తాను, ఇది నాకు అనిపిస్తుందని I throw it to the players.
కోపంగా అయితే చెప్పరు.
కోపంగా అనేది అక్కడ ఉండదు, ఎందుకంటే we're sharing our opinion to them.
Right right right
Then they come up with their solution, and once we believe on one thing, we'll put up into practice and see what works for them. నేను జనరల్గా ఏముంటుందంటే, నేను ఒక మెథడ్ అనుకుంటా. Once we have a discussion, I will never say that do this.
right.
I would say రెండు సార్లు ప్రాక్టీస్ చేద్దాం, see what you feel. తర్వాత ఫీడ్బ్యాక్ తీసుకొని then we'll come to a conclusion, because sometimes my method is not the only method.
So as long as we're open and అంటే definitely okay.
You have seen generations of cricket కదా దిలీప్ గారు, మీ దృష్టిలో అసలు ఇంతవరకు ఫైనెస్ట్ ప్లేయర్, ఆల్రౌండర్ ఎవరండి? Can you make that comment actually? అది చెప్పడం సాధ్యం అంటారా?
ఇప్పుడు యాజ్ అ ఫీల్డింగ్ కోచ్గా అంటే అది చాలా కష్టం. ఎందుకంటే ఒక్కొక్క మ్యాచ్లో ఒక్కొక్కరు డిఫరెంట్ రోల్ ప్లే చేస్తారు. ఇప్పుడు మా ఫీల్డింగ్లో ఎలా ఉంటుందంటే స్లిప్ క్యాచెస్ ఉంటుంది, అవుట్ ఫీల్డ్ ఉంటుంది, ఇన్ఫీల్డ్ ఉంటుంది. ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క స్ట్రెంగ్త్ ఉంటుంది. సపోజ్ ఇప్పుడు మనం మ్యాచెస్ చూసుకుందాం. మనం సౌత్ ఆఫ్రికా మేము టెస్ట్ సిరీస్ ఆడినప్పుడు జైస్వాల్, గిల్ స్లిప్లో బ్రహ్మాండంగా చేశారు, యంగ్ ఫీల్డర్స్. ఇప్పుడు మీరు మన వరల్డ్ కప్లో చూసుకుంటే మీకు మన అక్షర్ పటేల్, సూర్య క్యాచ్, సిరాజ్ బ్రహ్మాండంగా చేశారు బయట. అదే మీరు వన్ డే వరల్డ్ కప్లో చూసుకుంటే రోహిత్, విరాట్, జడేజా ఇన్ఫీల్డ్లో బ్రహ్మాండంగా క్యాచ్లు తీసుకొని కేఎల్ రాహుల్ వెనకాల. So everybody plays different roles and different positions. So స్పెసిఫిక్గా ఒక్కళ్ళని అనేది చాలా కష్టం.
Correct. That's a very very, <laughs> మీరు చెప్పలేదు ఓపెన్గా కానీ, బట్ ఈవెన్ పాత తరం నుంచి ఇప్పటికీ క్రికెట్ మారిందంటారా? ఆఫ్టర్ ఈ కొత్త కొత్త ఫార్మాట్స్ ఇంట్రడ్యూస్ అయ్యాక, ఐపీఎల్ వచ్చాక, has the attitude towards the sport changed or has it evolved or ఎలా ఉందంటారు?
ఎక్స్పోజర్ పెరిగిందండి. బేసికలీ ఐపీఎల్ వల్ల ఏమొచ్చిందంటే, అంతకుముందు ఒక ఫస్ట్ క్లాస్ ప్లేయర్ ఆడినాక then we have to wait for India A to come, then they come to the senior team, అలా ఉండే ప్రాసెస్. ఐపీఎల్ వల్ల ఏమైందంటే you are ending up spending literally 2 months with the biggest stars what you have dreamed of. So ఒక పెద్ద పెద్ద ఇంటర్నేషనల్తో మీ డ్రెస్సింగ్ రూమ్ షేర్ చేస్తున్నారు, వాళ్ళతో మాట్లాడుతున్నారు. And IPL is a highly competitive tournament. So దాంట్లో ఏమైందంటే your exposure has increased on so much folds.
Right
So that is why ట్రాన్స్ఫర్మేషన్లో ఇప్పుడు అదే ప్లేయర్ ఇప్పుడు ఇండియాకి వచ్చినప్పుడు there is he doesn't take much time to adjust to that place because he's already been exposed.
right right right
So exposure వల్ల ఆ ఎక్స్పీరియన్స్, ప్రెషర్ సిచ్యువేషన్ ఉన్నది మంచిగా అయింది అడ్వాంటేజ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అంటే విరాట్ కోహ్లీ గారు is already మంచి అద్భుతమైన ఫీల్డర్గా పేరుందని అంటారు. సో మీరు చెప్పిన సజెషన్స్ ఎలా తీసుకుంటారు ఆయన?
హ్యాపీగా తీసుకుంటారు. ఎందుకంటే it depends on మనం ఏం మాట్లాడుతున్నాం, ఏంటిదని.
ఎలా, ఏ టైంలో చెప్తారు?
సో నేనేందంటే ఇది చేయండి అనే దానికంటే నాకు ఇలా అనిపిస్తుంది ఇది అని మీరు ట్రై చేసి చూడండి. So that work for me for wonders. Why? ఎందుకంటే every body is different. ఇప్పుడు కొంతమందికి రిఫ్లెక్సెస్ స్ట్రాంగ్ ఉంటుంది, కొంతమందికి హ్యాండ్స్ స్ట్రాంగ్ ఉంటుంది. వాళ్ళని అర్థం చేసుకున్నాక మనం ఇప్పుడు, ఎందుకంటే మ్యాచ్ అయినప్పుడు వీడియో అనాలిసిస్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి we see lot of times and anything which can make them. కొన్నిసార్లు కరెక్షన్స్ ఎలా ఉంటాయంటే ఇది ఇలా ఉండాలి అని చెప్పడం వేరే, ఆ కరెక్షన్ ఎట్లుండాలంటే ఆయనను ప్లస్ చేయాలి.
As long as it is helping them to improve, they will definitely take in a positive manner.
Of course, మీరు, it is amazing to see, Dilip గారు, మీరు వరంగల్ నుంచి how you evolved into a national figure now, international figure actually, to be honest, because India's fielding coach అంటే ప్రపంచవ్యాప్తంగా ఉండే క్రికెట్ టీమ్స్ అందరికీ ఇవాళ మీరు సుపరిచితులు. How did your journey start, sir?
అది actually challenging, lots and up and downs ఉండే. యాక్చువల్లీ నేను వరంగల్లో పుట్టాను, but born and brought up హైదరాబాద్లో ఉండే. చిన్నప్పటి నుంచి I was very much interested in sports. కాకపోతే ఎర్లీ ఏజ్లో మా మదర్ ఎక్స్పైర్ అయిపోయింది when I was 6 years.
Oh.
So దానిలో ఏంటంటే ఇంకా మా ఫాదర్ కూడా he doesn't have any sport background. So it మన జనరల్ ఫ్యామిలీ లాగా ఇట్లా గవర్నమెంట్ జాబ్, ఇంజనీరింగ్, ఎంసెట్ చేసుకొని గవర్నమెంట్ జాబ్ తెచ్చుకొని, he knows only that process. I don't blaming, ఎందుకంటే ఆయన ఎక్స్పోజర్ అంతనే ఉండే. సో అండ్ ఫైనాన్షియలీ కూడా we were not that strong where I would overtake things. So it was a struggle where I used to, నాకు ఇంట్రెస్ట్ ఉండే, ప్లస్ ఆయన ప్లేయర్కి నేను చదువుకుంటుండే. Then I used to play tennis ball cricket and all those stuff.
అన్ని స్పోర్ట్స్ ఆడేవారు అయితే మీరు?
స్కూల్లో ఉన్నప్పుడు నేను జావ్లిన్ ఆడినాను, బేస్బాల్ ఆడినాను. So I used to participate and కానీ క్రికెట్ మీద ఇంట్రెస్ట్ ఉండే. సో నేను టెన్నిస్ బాల్తో ఆడి ఆడి I slowly found out I'm interested more in this. So ఏం చేశానంటే, I couldn't afford financially, so 10th వరకు వెయిట్ చేశాను. 10thలో మంచిగా ఉండే. Then after that నేను ఇంటర్మీడియట్లో I took some tuitions in the evening. I used to get some money and అదే తీసుకెళ్ళి నేను కోచింగ్ అకాడమీలో చేశాను.
ఓ, ట్యూషన్లు చెప్పి మీరు కోచింగ్ అకాడమీ కట్టారా?
ఎందుకంటే my father was like, నేను దేనికైనా ఇస్తాను కానీ స్పోర్ట్కి ఇస్తాను. That was his mindset.
అంటే అసలు నమ్మకం ఉండేది కాదు కదా? రోజుల్లో.
నమ్మకంటే వాళ్ళకి ఎక్స్పోజర్ కూడా లేదు. ఎందుకంటే from the people he knows in my family, no one has done anything about sports.
అంటే జాబ్ వస్తుందా, మళ్ళీ ఏమైపోతావు, చదువు ఇది లేక ఎలా, how will you sustain, ఇవే ఉంటాయి.
ఇవే ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే అప్పుడు జాయిన్ అయ్యాను. So then I represented state in 1-2 years. Then that tuition was only for my paying the bill. దాని తర్వాత then I continued my studies and I also played at good level. దాని తర్వాత then in 2004 ఒక కోచింగ్ కోర్స్ వచ్చింది. Then I wrote for my knowledge, just improve my knowledge కోసం, ఏమైనా నేను మంచి క్రికెటర్ అయితే ఏమైనా కొత్త ఐడియాస్ వస్తాయని I just wrote. So దాంట్లో నేను టాప్ 3లో ఉండే. సో ఇది ప్రాసెస్లో ఏంటంటే నేను ఆడేటప్పుడు కూడా చిన్న బాబులకు ఉంటే నాకింగ్ చేపిస్తాను. I used to enjoy them, వాళ్ళు మంచిగా చేస్తున్నారు. సో తర్వాత ఏమైందంటే నెక్స్ట్ 3-4 ఇయర్స్ పర్ఫామ్ చేసినా కానీ ఫర్ వేరియస్ రీజన్ నా సెలెక్షన్ కాకపోయేటరికల్లా then I have to take that decision. నా లైఫ్లో ఆబ్వియస్లీ ఇంట్లో నుంచి ప్రెషర్, ఏం చేస్తున్నావు, టైం వేస్ట్ చేస్తున్నావు, పైసలు అది ఇది అని, where your life is going. In between ఏమైందంటే అప్పుడు నేను ఆలోచన ఏం చేయాలి, ఏం చేయాలి. So in 2007 I wrote my level 2 exam. మా కోచింగ్లో 1, 2, 3 ఉంటుంది, ఇండియాలో 3 హైయెస్ట్. 2007 చేశాక then I got a job in HCA Academy Hyderabad. 2007లో వచ్చింది. They used to pay me some nominal money, but that was my first step.
సో అలా అలా అయిపోయినాక నేను I used to play for Deccan Chronicle team.
మీరు ఇలా క్రికెట్లోకి వచ్చేస్తుంటే మరి డాడ్ ఏమన్నారు?
ఆబ్వియస్లీ ఇంట్లో ఆబ్వియస్లీ ఎప్పుడు ప్రెషర్ ఉంటుండే, ఎందుకంటే అప్పుడు కూడా, ఎందుకంటే ఏం చేస్తున్నా, ఎందుకంటే స్టిల్ ఫైనాన్షియలీ మనం ఏం చేసలేం, వాళ్ళకి స్పోర్ట్తో సంబంధం లేదు కదా.
అప్పుడు కూడా? అవును.
It was a big long journey, ups and downs are common. So దానివల్ల ఏంటంటే 2007 నుంచి అలా చేసుకుని 2009లో Deccan Chronicle has buy Deccan Chargers team in IPL. So అప్పుడు నాకు ఆ ఫస్ట్ ఎక్స్పోజర్ వచ్చింది విత్ దాని team. I was an assistant fielding coach for Mike Young and Trevor Penney ఉండే ఆ 2 ఇయర్స్. సో నాకు ఫైనాన్షియల్ బెనిఫిట్ కాకపోయినా ఆ ఎక్స్పోజర్ ఆ ఎర్లీ ఏజెస్ ఆఫ్ my కోచింగ్లో చాలా వచ్చింది నాకు. సో ఈ సైమల్టేనియస్లో నేను 2010లో లెవెల్ 3 కంప్లీట్ చేశాను. సో నాకు ఈ 2009 నుంచి 2019 వరకు ఎన్సీఏ ప్రతి ఇయర్ నాకు zonal camp, under 16, under 19 women's ఏదో క్యాంప్ ఇచ్చేటోళ్ళు. ప్లస్ హెచ్సిఏలో నాకు అండర్ 14 నుంచి రంజీ ట్రోఫీ వరకు డిఫరెంట్ ఏజ్ గ్రూప్లో అసిస్టెంట్ కోచ్, ఫీల్డింగ్ కోచ్గా చేశాను. సో ఎన్సీఏ ఎక్స్పోజర్, ఇక్కడ హెచ్సిఏ ఎక్స్పోజర్ రెండు కలిపి గుడ్ 12 ఇయర్స్ ఆఫ్ ఎక్స్పోజర్ వచ్చింది. సో దీనివల్ల ఏంటంటే నా ఫస్ట్ బ్రేక్ త్రూ 2017లో వచ్చింది. అప్పుడు ఇండియా ఏకి బంగ్లాదేశ్కి జిమ్ఖానా గ్రౌండ్లో మ్యాచ్ అవుంది. సో దానికి అసిస్టెంట్ కోచ్గా ఫస్ట్ బీసీసీఐ నేను వేసుకోగలిగాను. So that was happy moment. But 2019లో India ఏ చేశాను సౌత్ ఆఫ్రికాతో. ఆ పీరియడ్లో ఇలా జర్నీ స్టార్ట్ అయ్యి 2019లో ఇంటర్వ్యూ వచ్చింది. I just attended. నేను ఎట్లా అంటే Indian fielding coach పడింది.
Interview for fielding coach అనే, ఓకే.
నేనేం చేస్తానంటే ఉట్టి నా ఎక్స్పీరియన్స్ కోసం వేస్తామని నార్మల్గా నేను పెట్టాను. ఫస్ట్ ఇంటర్వ్యూలో I ended up being third in India. దాని తర్వాత 2021లో మళ్ళీ వచ్చింది. 2 ఇయర్స్ తర్వాత నేను అప్లై చేస్తే I was a first in India. అలా ఈ మధ్యలో కోవిడ్ వచ్చింది. కోవిడ్లో ఏమైందంటే there were two teams. ఒకటి ఇంగ్లాండ్లో ఉండే, ఇంకో టీం రాహుల్ ద్రవిడ్, అండర్ రాహుల్ ద్రవిడ్ శ్రీలంకలో ఆడే. That was my official Indian cricket team first jersey వేసుకోగలిగాను Sri Lanka.
How did you feel అసలు?
నాకు ఈ రోజు కూడా గుర్తుంది, 18th June 2021, Sri Lanka Premadasa స్టేడియంలో నా ఇండియా డ్రెస్ వేసుకొని చూస్తుంటే ఒకసారి అంతా నాకు అనిపించింది, ఇన్ని రోజులు కష్టం, my mother expire, my father, ఈ హర్డల్స్ ఇవన్నీ దాటి you have reach some stage, something in life అని సాటిస్ఫాక్షన్ ఫీలింగ్ వచ్చింది. ఆ ఇండియా వేసుకున్నందుకు ప్రౌడ్ అంది. ఒకప్పుడు ఎందుకంటే యాజ్ అ ప్లేయర్గా అది చాలా డిస్టెన్స్ దూరం అనిపించింది. ఇప్పుడు మన చెస్ట్ మీద ఉంటారు కదా, it was a very proud moment.
Very very, I'm sure. ఎన్ని దాటుకుంటూ వచ్చి, అందులో క్రికెట్ ఎక్స్పోజర్ బాగా ఉన్న వాళ్ళ ఫ్యామిలీస్లో తప్ప ఎంకరేజ్ చేయరు. చేసినా ఈవెన్ అదర్వైజ్ కన్వెన్షనల్ రూట్లోకి వెళ్ళిపోమని చెప్తారు పేరెంట్స్ అందరు.
అది న్యాచురల్గా, ఎందుకంటే I can't blame my father also.
బట్ you
ఎందుకంటే ఆయనకున్న పరిస్థితి, ఆయనకున్న exposure, they feel that this is a more secure way and break the chain లాగా నేను కొంచెం బ్రేక్ చేశాను.
అంతే కదా.
దానివల్ల ఏమైందంటే today I'm very proud that 80% of the family members in my own మా రిలేషన్లో they are ready to send their kid to sports.
మిమ్మల్ని చూసాక.
మిమ్మల్ని చూసాక.
సక్సెస్ అయ్యారు కాబట్టి.
I felt so happy to inspire such a thought in them.